మనం రోడ్డు మీద వెళ్తుంటాము. వెళ్ళేటప్పుడు ఒక్కసారి మనకి డబ్బులు దొరుకుతుంటాయి. అంటే అవి చిల్లర నాణాలు కావచ్చు, లేకపోతే కనుక రూపాయలు కావచ్చు, నోటు కావచ్చు, ఏదైనా కానీ దొరుకుతూ ఉంటుంది. సరే, కొంత ఒక్కసారి మనకు అనిపిస్తుంటుంది, ముందుకు వెళ్తున్నాము, డబ్బులు తీసుకుంటే ఇంకోళ్ళ మనకి ఎందుకు అని అనిపిస్తుంది ఒకసారి. ఒకసారి అయ్యో కాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి లక్ష్మిని మనం తన్నుకుంటున్నామా అని అనేటటువంటి ప్రశ్న కలుగుతుంటుంది. ఇంతకీ రోడ్డు మీద దొరికిన డబ్బులు మనం తీసుకోవచ్చా లేదా అని అంటే కనుక, ఎప్పుడైనా సరే రోడ్డు మీద మనకు డబ్బులు కనపడుతున్నాయి అంటే అవి ఏ ప్రదేశంలో కనపడుతున్నాయో చూసుకోవాలి ముందర. ఒక్కొక్కసారి ఎవరన్నా చనిపోతే తీసుకొని వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఆచారం ఏంటంటే వారి మీద చిల్లర డబ్బులు వేస్తూ ఉంటారు. అట్లా కింద పడినాయి అనుకోండి, అసలు అటువంటివి మనం ముట్టుకోకూడదు, ముట్టుకోనే ముట్టుకోకూడదు. మనకు అర్థమైపోతుంది అవి పడేటటువంటి ప్రదేశాన్ని బట్టి. ఎందుకంటే చిన్న పూల రెక్కలు, ఇవాళ కాలమాన పరిస్థితులు బట్టి కొంతమంది రంగులు అవి కూడా వేస్తున్నారు. సరే, ఆ ప్రదేశం అనేవి మనకు తెలుస్తుంటుంది. అటువంటప్పుడు అసలు అటువంటి వాటి జోలు మనం వెళ్ళకూడదు. కానీ అటువంటివి ఏమీ లేదండి, ఎక్కడో కనిపించిందండి అని అంటే, ఏ గుడి దగ్గరో కనిపించిందండి అంటే ఒకసారి కనపడుతుంది, గుడి దగ్గర కూడా కనపడుతుంటుంది. ఈ మధ్యనే నాకు కూడా విజయవాడ వెళ్తే కనకదుర్గమ్మ గుడిలో కనిపించినాయి, ఇరవై రూపాయలు దొరికినాయి. ఇరవై రూపాయలు దొరికినాయి కదా అని మనమే తీసుకోకూడదు. ఏం చేయాలి, తీసుకోవాలి. ఊరికే మనం చూసాము, ఇంకొకళ్ళ కంట ప కడ పడ కంట పడకపోవచ్చు, వాళ్ళ కళ పడకపోవచ్చు. మనకు చూసాం కాబట్టి మనం ఏం చేయాలి అంటే, మన కళ్ళ పడింది కాబట్టి తీసుకుంటాం. తీసుకొని ఆ లోపల ఉన్నటువంటి ఆ దేవాలయంలో హుండీ ఉంటుంది కదా, ఆ హుండీలో వేసేయటం ఒకటి. లేదంటే అక్కడ ఎవరైనా ఎదురుకుండా పేదవాళ్ళు కనపడతారు కదా బయట ఆడుకుంటూ, వాళ్ళకి ఇచ్చేసేయటం. ఎదురుకుండా వెంటనే కనిపించారనుకోండి ఇచ్చేసేయండి, లేకపోతే అప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ వేసేసేయండి. వీటిలో ఏదైనా చేయొచ్చు. అంతేగాని ఆ వదిలేయటం అనేటటువంటిది మంచిది కాదు. అట్లా అని మనం తెచ్చుకోకూడదు. అసలు మనకి ఏం అర్హత ఉందని, అది మన మన సొమ్ము కాదు. మన సొమ్ము కాని దానికి మనం ఎప్పుడూ కూడా ఆశించకూడదు. అట్లా అని వదిలేయకూడదు. తీసుకొని ఎక్కడన్నా వేసేయాలి. ఏమండి, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది కదా అని చెప్పి మేము మా ఇంట్లో లోపల పెట్టుకుంటామండి, ఎవరో చెప్పారండి ఇట్లా పెట్టుకుంటే మనకు కనబడినటువంటి నాణ్యాలు కానీ అవి డబ్బులు ఏదైనా సరే దొరికినవి తెచ్చుకొని ఇంట్లో దేవుడి గుట్లో పెట్టుకోవాలని చెప్తున్నారు అంటే అది తప్పండి, చాలా తప్పు. అట్లా తెచ్చి మనం పెట్టుకోకూడదు. మనకే కావాలి అని అనుకుంటే, మన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలనుకుంటే ఒక రాగి పళ్ళెంలో చిల్లర డబ్బులు, చిల్లర శ్రీ మహాలక్ష్మి అంటారు కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి చిల్లర రాగి పళ్ళెంలో పెట్టి పెట్టుకోవడం, లక్ష్మీదేవి ముందర పూజ చేసుకోవడం అది పద్ధతి. ఎందుకంటే రాగి రాకోరుతుంది అంటారు కాబట్టి. అంతేకాని ఎప్పుడూ కూడా మనం దొరికినటువంటి ఆ ఏదైతే డబ్బు ఉందో దాన్ని హుండీలో వేసేయటం, లేకపోతే ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చేసేయటం ఇత్యాదులు చేసుకోవాలి. అంతేకాని మన దగ్గర తీసుకొచ్చి ఇంట్లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు.